హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో బంగారం వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడైతే తెలుసుకుందాం. మరి బంగారం వెండి ధరలు పెరుగుతూ వస్తున్నాయి. మరి ఈ రోజు ఏమైనా తగ్గినాయా లేదా చూద్దాం. మరి తెలుగు రాష్ట్రాలైన ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 1,06,100 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి 10 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే 97,260 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి బంగారం ధరలు ఈరోజు కూడా భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే 1,36,200 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు 100 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకుంది. మరి వెండి ధర కూడా రోజు రోజుకి పెరుగుదల నమోదు చేసుకుంటుంది. రానున్న రోజుల్లో తగ్గుతుందా పెరుగుతుందా వేచి చూడాల్సిందే. ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. మన ఛానల్లో ప్రతిరోజు ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. Thank you.